నమస్తే అండి, welcome to popular TV. మనం ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిలవడం లేదా? వచ్చింది వచ్చినట్లే ఖర్చు అయిపోతుందా? అయితే ఈ వీడియో మీకోసమే. వచ్చే డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన ఒక అద్భుతమైన రోజు రాబోతుంది. అదే అమావాస్య. మామూలుగానే అమావాస్య అంటేనే చాలా పవర్ఫుల్. అలాంటిది ఈ అమావాస్య శుక్రవారం నాడు వస్తుంది. శుక్రవారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. ఈ అద్భుతమైన రోజున మీ బీరువా దగ్గర ఈ చిన్న సీక్రెట్ పని చేస్తే చాలు, మీ ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన ఇంట్లో ఉండే బీరువా కేవలం వస్తువులను దాచుకునేది మాత్రమే కాదు, అది కుబేర స్థానం. అందుకే ఈ డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం నాడు అమావాస్య రోజు ఉదయాన్నే స్నానం చేసి మీ బీరువాను శుభ్రం చేసుకోండి. లోపల చిందరవందరగా బట్టలు కానీ దుర్వాసన కానీ లేకుండా చూసుకోండి. బీరువాలో కొంచెం కర్పూరం ఉంచితే మంచి సువాసన వస్తుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఇప్పుడు అసలైన పరిహారం ఏమిటో చూద్దాం. ఒక చిన్న గిన్నెలో కొంచెం పసుపు, కొంచెం గంధం పొడి తీసుకోండి. అందులో కాస్త రోజ్ వాటర్, పన్నీరు లేదా మామూలు నీళ్లు పోసి పేస్ట్ లాగా కలపండి. ఈ మిశ్రమాన్ని తీసుకొని మీ బీరువా తలుపుల పైన కానీ లేదా లోపల లాకర్ పైన కానీ ఎవరికీ కనిపించిన చోట సీక్రెట్గా ఐదు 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 అనే నెంబర్ను రాయండి. అసలు ఐదు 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 అనే ఎందుకు రాయాలి? సంఖ్యాశాస్త్రం ప్రకారం ఐదు అనే సంఖ్య లక్ష్మీ కటాక్షానికి, అదృష్టానికి ప్రతీక. మనం పసుపు గంధంతో ట్రిపుల్ ఫైవ్ అని రాయడం వల్ల మన సంపాదన మూడు రెట్లు పెరిగే అవకాశం ఉంటుందని నమ్మకం. ఈ నెంబర్ రాసేటప్పుడు నా అప్పులన్నీ తీరిపోవాలి, నా బీరువా ఎప్పుడు డబ్బుతో నిండి ఉండాలి అని మనసులో గట్టిగా కోరుకోండి. ఇది ఎవ్వరికీ చెప్పకండి, ఎవరికీ కనిపించకుండా సీక్రెట్గా ఉంచండి. చూశారు కదా, ఖర్చు లేని ఈ చిన్న పరిహారాన్ని ఈ డిసెంబర్ పంతొమ్మిది అమావాస్య రోజున తప్పకుండా పాటించండి. మీ జీవితంలో మార్పుని గమనించండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు మరియు లేటెస్ట్ న్యూస్ కోసం మన పాపులర్ టీవీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. నమస్కారం.